అపోస్తులుడైన పౌలు భక్తుడు రాసిన రెండవ కొరింథీ పత్రిక ఏడవ అధ్యాయము. రెండవ కొరింథీ పత్రిక ఏడవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకు ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా చేసుకుందుము. దేవుడి వాక్య భాగాన్ని మన వినికి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేద్దాం. స్తోత్రములు నాయన, ప్రేమ కలిగిన యేసయ్యా, నీకు వందనాలు. చదవబడిన వాక్య భాగాన్ని మా వినికిల్లో మీరు దీవించి ఆశీర్వదించి ప్రభా, మరి కూడి వచ్చిన బిడ్డలతో, నాతో, అందరితో నీ దయగలిగిన వాక్కును నీ స్వరం మాకు వినిపించండి. నిదాసుడు అల్పుడు అయోగ్యుడే మీ చేత కాని వాడు నీ పరిశుద్ధ రక్తము చేత నిదాసుని ఇప్పుడు బాగుగా కడిగి శుద్ధీకరించి నూతన తైలాభిషేకం ఇచ్చి దాసుని నోట నీ మాటలుంచి మా అందరితో మాట్లాడమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. స్తోత్రం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, చదవబడిన వాక్య భాగంలో అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుడు పలికినటువంటి వ్రాసినటువంటి మాట, ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక అని ఈ ఏడవ అధ్యాయాన్ని మొదటి వచనాన్ని పౌలు ప్రస్తావించాడు. క్రైస్తవ జీవితం మరి చాలా ధన్యకరమైంది. ఒక కోణంలో చూస్తే క్రైస్తవ జీవితం అనేది కాసంత బాధాకరంగా, దుఃఖకరంగా, కాసన్ని శ్రమల గుండా ఎలాగో ఒక యాంగిల్లో ఇది కనబడుతుంది. ఈ యాంగిల్ మళ్ళా డైరెక్ట్ యాంగిల్ అన్నమాట. డైరెక్ట్గా క్రైస్తవ జీవితాన్ని చూస్తే అంత ఆహ్లాదకరంగా, అంత ఆనందకరంగా, అంత సంతోషకరంగా అన్నట్టు ఉండదు. అందుకనే చాలా మంది క్రైస్తవులు కారు. అందరూ క్రైస్తవులు ఎందుకు కారు, అందరూ క్రీస్తుని ఎందుకు నమ్మరు అంటే క్రైస్తవ జీవితం చాలా డిఫికల్ట్, చాలా క్రిటికల్, చాలా కఠినమైనటువంటిది అని పై యొక్క భావన, చూపులకు పై చూపుల యొక్క భావన ఏంటి అంటే, క్రైస్తవ జీవితం చాలా కఠినమైనటువంటి మార్గం, చాలా కష్టతరమైనటువంటి మార్గం, చాలా నష్టకరమైన మార్గం. కష్టాలే కాదు నష్టాలు, నష్టాలే కాదు ప్రాణాపాయాలు, అవమానం అని ఇదంతా కూడా అందరికీ చాలా తేట తెల్లం. ఎందుకు ఏ దేవుణ్ణి నమ్మినా మరి వాళ్ళ తల్లిదండ్రులు అబ్జెక్షన్ చేయరు. తల్లిదండ్రులు కూడా అబ్జెక్షన్ చేసేది ఏసయ్యను నమ్ముకుంటే, వాళ్ళ పిల్లలు ఏసయ్యను నమ్ముకున్నారు అనుకోండి, తల్లిదండ్రులు ససేమేర ఒప్పుకోలేరు. ఎందుకంటే వాళ్ళు తెలుసు, పిల్లలు ఏదో మందు తాగుతున్నారు, గంజాయి తాగుతున్నారు, చుటాబిడి తాగుతున్నారు, పాడైపోతున్నారు అన్నంతగా వాళ్ళు ఫీల్ అయిపోతారు. అంతకంటే ఎక్కువ ఏసయ్య నమ్ముతున్నాను కానీ వాళ్ళు చాలా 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 మరి భయభ్రాంతులకు గురవుతూ ఉంటారు. కారణం ఇదే, కారణం ఇదే. ఏంటి కారణం అంటే, యేసును నమ్మి లోకంలో నడవడం అనేది చాలా కష్టం. కష్టమే కాదు నష్టం. కనుక మరి ఆ యేసు కాసంతా మనం దూరంగా ఉంటే, ఆ మతానికి మనం దూరంగా ఉంటే మంచిది అనేది వాళ్ళ యొక్క అభిప్రాయం. కానీ అసలు వాస్తవం ఏంటి అంటే, క్రైస్తవ జీవితం కష్టాలు నష్టాలు అని అంటే అది ఒక యాంగిల్లో అది కనబడుతుంది అంతే తప్ప అసలు క్రైస్తవ జీవితం అంతా అంటే అది కాదు. ఆ వాస్తవం, ఆ సత్యం వాళ్ళకు తెలియదు. కష్టం నష్టములు అనే యాంగిల్ ఒక్కడు చూస్తున్నారు వాళ్ళు. కానీ క్రైస్తవ జీవితం లోపల చాలా మాధుర్యము, మధురత, చాలా ఆహ్లాదకరమైన వాతావరణం చాలా ఉన్నాయి. అవి నామకార్థ క్రైస్తవులు కూడా ఆ అంతు చిక్కని విషయం అది. ఇక అన్యులకి ఏమి తెలుస్తుంది క్రైస్తవ జీవితంలో మాధుర్యత ఉన్నది, సుఖం ఉన్నది, సంతోషం ఉన్నది అదే నామకార్థ క్రైస్తవులకే తెలియకపోతే శరీర సంబంధులైన క్రైస్తవులకే తెలియకపోతే మరి అన్యులకి ఏం తెలుస్తుంది? గనుక క్రైస్తవ జీవితం అనేది చాలా సంతోషకరమైంది. ఎందుకు అంటే ప్రప్రదంగా ఎందుకు సంతోషకరమైందంటే, క్రైస్తవ జీవితము సృష్టికర్త అయిన దేవునితో సహవాసము, సమాధానము, సాంగత్యము ఇముడుకొనున్నది క్రైస్తవ జీవితంలో. అందుకు ఇంక అంతకు మించి మనం చెప్పేది ఏమీ లేదు. క్రైస్తవ జీవితం సృష్టికర్త అయిన దేవునితో సహవాసము, సాంగత్యము, సాన్నిహిత్య సంబంధాలు ఇవన్నీ కూడా ఇముడుకొనున్నది క్రైస్తవ జీవితంలో. వేల సంవత్సరాలు ఏ మతం నుండి వాడు వేల వేల సంవత్సరాల నుండి ఎన్నో తపస్సులు చేసిన వాళ్ళు ఉన్నారు. అనేక సంవత్సరాలు కూడా తప తపస్సుకొని వెళ్తాడు. మరి రకరకాల మంత్ర విద్యను అభ్యసించిన వాళ్ళు ఉన్నారు. ఇంకలా తపస్సులు చేస్తా ఉంటారు, పూజా పునస్కారాలు చాలా యాగాలు ఎన్నో చేస్తూ ఉంటారు. వివాహం ఉండదు, సరైన తిండి ఉండదు, అసలు స్నానమే ఉండదు. కళ్ళు మూసుకొని వాడు ఏదో రెండు ఆకులు నమిలి మరి ఏదో ఒక మంత్ర విద్యను అభ్యసిస్తూ ఉంటాడు. అది ఎన్ని సంవత్సరాలు గడిచినా దాంట్లో సుఖం లేదు. ఎందుకంటే వాడు ఎంత అభ్యాసం చేసినా సరే ఆ అభ్యాసంలో సృష్టికర్త అయిన దేవుడు లేడు. అలాగే ఏ విశ్వాసమైనా సరే, ఏ సాధనలో కూడా ఏ సాధనలో కూడా సృష్టికర్త అయిన దేవుడు ఇన్వాల్వ్మెంట్ లేడు. క్రైస్తవ జీవిత సాధనలో అసలు క్రైస్తవ జీవిత ఆరంభంలోనే నమ్మి బాప్తీసం పొందిన నాటి తొలి దినమే, ఆనాడే తొలి దినమే దేవునితో ఇన్వాల్వ్మెంట్ ఉన్నది. ఇది అసలైన విషయం, ప్రాముఖ్యమైనటువంటి విషయం. దేవునితో ఇన్వాల్వ్మెంట్, దేవునితో డైరెక్ట్ కనెక్షన్ ఉన్నటువంటి అద్భుతమైనటువంటి జీవితము క్రైస్తవ జీవితం. కాబట్టి ఏ దేవుడు ఆకాశాలను భూమిని సృష్టించాడో ఆ దేవునితోనూ డైరెక్ట్ కనెక్షన్ ఉండి ఆయనతో సమాధానం ఉండి మరి ఆయనతో సంబంధం, బంధుత్వం ఉండి మరి ఆనందం లేకపోవడం ఏంటి? కాబట్టి అసలు ఎక్కడైనా ఆనందం, సంతోషం ఏ సాధనలో, ఏ విద్యలలో, ఏ ప్రయోగాలలో ఎక్కడా లేని సంతోషము యేసును సొంత రక్షకునిగా అంగీకరించిన వాని జీవితంలో ఉంటుంది. యేసును సొంత రక్షకునిగా అంగీకరించిన వాని జీవితంలో ఉంటుంది. అయితే ఆ మాధుర్యం మనం అనుభవించాలి అంటే మనం నామకార్థ క్రైస్తవ జీవితాన్ని వదిలేయాలి. మంచి భోజనం వండుకొని మూతలు పెట్టి దాచుకుంటే ఆకలి ఏం తీరుతుంది, రుచి ఏం తెలుస్తుంది అన్నట్టు దేవునితో సమాధానపడ్డావు, కానీ నామకార్థ క్రైస్తవ జీవితాన్ని వదలడానికి ఇష్టపడట్లేదు. విశ్వాసులు ఈ నామకే వాస్తు సాధనలు చేయకూడదు. అంటే నామకే వాస్తు అంటే కేవలం పేరుకు మాత్రమే అని. ఉదయం లేచి నామకే వాస్తు, ఒక రెండు నిమిషాలు మోకరించి హల్లెలూయా దేవా నీకు వందనాలు స్తోత్ర, రాత్రి అంతా కాపాడు, నీకు వందనాలు, మళ్ళీ ఈ రోజంతా కాపాడు, యేసునామములో ఆమేన్. దీన్ని ఏమంటారంటే నామకే వాస్తు ప్రార్థన అంటారు. ఈ ఈ రకమైన సాధనలకు దేవునిలోని మాధుర్యత నీకేం తెలుస్తుంది? నువ్వు ఉదయం లేచి ప్రభు రాత్రి అంతా కాపాడు, వందనాలు, మళ్ళీ ఈ రోజంతా కూడా కాపాడు అంటే రాత్రి కాపాడి ఉదయం కాపాడి కాపాడుతాడు. నువ్వేం చేస్తావు? నీ గమ్యం ఏంటి? నీ గురి ఏంటి? అంటే మంచి భోజనం చేసి నీ ఇష్టానుసారంగా నీ సమయాన్ని వ్యర్థం చేస్తూ ఉంటే, నీ మనసు కోరికలు నెరవేర్చుకుంటూ జీవిస్తూ ఉంటే దేవుడు నిన్ను కాపాడుతుండగా? కాపాడు కాదు, దేవునితో మనకు ఒక అనుబంధం ఏర్పడు. ఏదో ప్రార్థన చేయాలి. క్రైస్తవ జీవితం అంటే ఒక ఐదు నిమిషాలు ప్రార్థన చేయాలి. క్రైస్తవ జీవితం అంటే ఒక అధ్యాయం రెండు అధ్యాయాలు బైబిల్ చదవాలి. చదివేశాను, రెండు నిమిషాలు ప్రార్థన చేశాను అని ఆ కోణము నీ లైఫ్లో నుండి కుకటి వేళ్లతో వేరుతో సహా తొలగించి పారవేయాలి.
దేవునితో నువ్వు నీ సాంగత్యము సహవాసానికి సహవాసానికి అసలు లిమిటేషన్ పెట్టుకోకూడదు. ఉన్న పనులకు నువ్వు లిమిటేషన్ పెట్టుకోవాలి. ఆయనను ఆయనతో సహవాసం, ఆయనతో మాట్లాడు, దేవుని వాక్యంతో కానీ లేక దేవుని పాదాల దగ్గర కానీ దేవుని గురించి ఆలోచించడం, దేవుని ప్రేమించడం, ఇలాగో అక్కడ మనకు లిమిటేషన్ ఉండకూడదు. నీ భోజనం దగ్గర లిమిటేషన్ ఉండాలి, మనుషులతో మాట్లాడేదానికి ఒక లిమిటేషన్ ఉండాలి, లోకంలో సమయాన్ని గడిపేదానికి ఒక లిమిటేషన్ ఉండాలి. దేవుని దగ్గర ఉండకూడనిది లిమిటేషన్. మీరు బాగా వినాలి ఈ మాట. లిమిటేషన్ చాలా పొరపాటు. ఎందుకంటే కొలతలు లేని ప్రేమతో యేసయ్య మనల్ని ప్రేమించాడు. దేవుని స్తోత్రం. యేసయ్య ఎలా ప్రేమించాడు అంటే లెక్కలు కట్టాడా? కానే కాదు. లెక్కలు కడితే సింహాసనం ఎందుకు వదులుతాడు? లెక్కలు కట్టి మనల్ని ప్రేమిస్తే మరి పరలోకాన్ని, మహిమను ఎలా వదులుతాడు? ప్రియదేవుని బిడ్డలారా, ఆయన చేసిన త్యాగం ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనం, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండండి. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం అని ఎంచుకొనలేదు. కానీ చూసారా, అంటే దేవుని స్వరూపం కలిగిన వాడు, రెండవది ఏంటి చెప్పండి? దేవునితో సమానముగా ఉండేవాడు. ఈ రెండు లక్షణాలు ఉన్న యేసయ్య. దేవుని స్వరూపం అంటే పరమదేవుడు యెహోవా దేవునికి ఎలాంటి స్వరూపం ఉందో అలాంటి స్వరూపం కలిగిన వాడు యేసయ్య. అంత మాత్రమే కాదు, ఆ స్థాయి అన్నమాట. దేవుడు మన స్వరూపం అందు మన పోలిక చొప్పున అన్నాడు. అంటే మనుషులు కూడా దేవుని పోలి స్వరూపంలో ఉన్నారు, కానీ దేవునికి ఉన్నంత స్థానంలో మనుషులు లేరు. యేసు ప్రభు దేవుని స్వరూపంలో, తండ్రి స్వరూపంలో ఉన్నాడు. The same time తండ్రి అయిన దేవునికి ఎంత స్థానం ఉన్నదో పరలోకంలో, విశ్వంలో అంత స్థానము కలిగిన వాడు ఎవరు చెప్పండి? యేసు ప్రభు. స్థాయి తక్కువైనోడు కాదు, దేవదూతలు కాదు, దేవదూతల స్థాయి కాదు అయింది. యెహోవా దేవుని స్థాయి యేసు ప్రభుది.
అది ఎవరు విడి అది విడిచిపెట్టకూడని భాగ్యం అన్నమాట. ఇప్పుడు ఎవడైనా సాధన చేసినా కెరూబులు సెరాపులు ఎవడైనా దేవుడు కాగలడా? ఎవడు కాలేడు. సాధన వల్ల దేవుడు కాలేరు. దేవుడు అంటే దేవుడు అంతే, ఆరంభం లేకుండా ఉన్నవాడు దేవుడు. కాబట్టి అది విడిచిపెట్టకూడని భాగ్యం. అరే దైవత్వాన్ని నేను ఎలా విడుస్తాను నేను, ఇది విడిచిపెట్టకూడని భాగ్యం కదా అనే పాయింట్ వస్తే ఆ దేవుడు దైవత్వాన్ని విడిచిపెట్టాడు మన రక్షణ కొరకు మనల్ని ప్రేమించి. అక్కడ లిమిటేషన్ కనబడిందా? దేవుడు మనల్ని ప్రేమించడంలో లిమిటేషన్ కనబడిందా? కొలతలు కనపడ్డాయా? కనపడ్డాయా ఎక్కడైనా? ఆలోచించండి. ఎక్కడ కనపడలేదు. ఏది వదిలేయవలసి నీ రక్షణ కొరకు ఆయన ఏది వదిలేయవలసి ఉండిందో అన్నీ కూడా ధారాళంగా, తృణప్రాయంగా, చారులు కరివేపాకును తీసి అవతల పారేసినంత ఈజీగా పారేశాడు. అంత అన్లిమిటెడ్ ప్రేమ నీ విషయంలో మన విషయంలో చూపించినటువంటి దేవునికి మనం ప్రతిదీ కొలతలు పెట్టి టైం పెట్టి ఉన్నదంతా నాది, నా సపరేట్ లైఫ్, దేవునికి ఏదో ఒక అరగంట గంట అవకాశం ఉంటే అన్నట్టు లిమిటేషన్లు పెడితే దేవునిలో నువ్వు ఆనందించలేవు. క్రైస్తవ జీవితంలోని మాధుర్యాన్ని నీవు అనుభవించలేవు. కనుక దేవునితో మనము ఎంత ఎక్కువ గడపాలి. కానీ ఎలా సాధ్యం అవుతుంది? అది చాలా పనులు ఉంటాయి కదా అని అంటే, ప్రియదేవుని బిడ్డలారా, దేవునికి మన జీవితంలో ప్రథమ స్థానం మన హృదయంలో ఇచ్చేయగలిగితే శరీరంతో మనం ఏ పనులు చేసినా మన అంతరంగము, మన అంతరాత్మ, మనలోని ఆత్మ, మన మనసు దేవునితో పెనవేసుకునే ఉండిపోతాయి. అదే అన్లిమిటెడ్ అంటే అది. నువ్వు గంట రెండు గంటలు ప్రార్థన చేసావు, తర్వాత మళ్ళీ పనులు చేసుకున్నావు. రెండు గంటలు చేశానని గొప్ప కాదు. మిగిలిన సమయం నీకు ఇవ్వబడిన టోటల్ ఇరవై నాలుగు గంటల సమయం దేవునికి ఇవ్వాలి అంటే నీ అంతరంగము, నీ ఆత్మ దేవునితో పెనవేసుకుపోవాలి. ఏదో మనిషి ఉన్నానండి ఈ పని దగ్గర, ఈ వ్యవసాయ పని కూలీనాలి చేసుకుంటున్నాను మనుషుని, కానీ నా మనసంతా దేవుని మీద ఉంది. అది ఈ ఉద్యోగం చేస్తున్నాను, కంప్యూటర్ ముందు కూర్చున్నాను, కానీ నా మనసు అంతా దేవుణ్ణి అలు అలుముకొని ఉన్నది. దేవుణ్ణి ధ్యానిస్తుంది, దేవునితో మాట్లాడుకుంటూ ఉన్నది. ఆ మెట్టుకు రావాలి. అక్కడికి వస్తే నేను చెప్తా వినండి లాస్ట్ మాట. మళ్ళా ఇదే వచ్చినాను రేపు నేను ప్రభు చిత్తం అయితే చదివి కొనసాగిస్తాను. అప్పుడు ఎప్పుడైతే మన అంతరంగము, మన మనస్సాక్షి దేవుణ్ణి అలుముకుపోతుందో, తర్వాత నీకు క్రైస్తవ జీవితంలోని మాధుర్యం మనం అనుభవించగలుగుతాం. ఒక కోణంలో క్రైస్తవ జీవితం అంటే దుఃఖాలు, బాధలు, నష్టాలు అని సమాజం అనుకుంటూనే ఉంటుంది. కానీ వాళ్ళెవరికీ కనబడని ఒక మధుర ప్రపంచంలో ఒక సుందర సౌందర్యమైనటువంటి ఆహ్లాదకరమైన ఒక అద్భుతమైన ఒక ప్రపంచంలో నువ్వు జీవిస్తావు. అది ఎవరికి కనపడదు. పైకి ఏవో నీ కష్టాలు ఉన్నాయి, ఎలా జీవిస్తున్నావా క్రైస్తవ జీవితం అని వాడు అనుకుంటాడు. నీకు తెలియదు, చెప్పిన అర్థం కాదు. ఇందులో ఎంత సంతోషం ఉన్నదో, ఎంత ఆనందం ఉన్నదో అని ఆ అనుభవంలో ఉన్న విశ్వాసి నవ్వుకుంటాడు. గనుక ప్రియదేవుని బిడ్డలారా, దేవుణ్ణి మనం లిమిటేషన్ లేకుండా ప్రేమించి ఆరాధించి ఆయనతో మనం పెనవేసుకున్న నాడు దేవునిలో మనం ఆనందించగలుగుతాం. అలాంటి అనుభవం నీకు కావాలి అంటే తప్పకుండా లిమిటేషన్ పక్కన పెట్టే, నామకే వాస్తు భక్తిని పక్కన పెట్టి, కొలతలు వేసుకుని దేవునితో నడుస్తాను, ప్రార్థిస్తాను, అదంతా వదిలేసేయి. దేవుడే నీ లోకం కావాలి. ఉన్నవన్నీ చేయాలి గనక ఏ పనులైనా సరే, ఏ పనులైనా చేయగాని మనసైతే దేవుని మీద. అలాంటి అనుభవం నీకు కావాలి. అలా ఎలా ఉంటామండి అని అంటే ఉండాలి. నీ కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. పరలోకం ఎలా వదులుతాను, సింహాసనం ఎలా వదులుతాను అనుకుంటే ఈరోజు నీకు రక్షణ లేదు. గనక దేవుడు ఎలాగా ఎలాంటి సైడ్ తీసుకున్నాడో, ఎంతటి త్యాగానికైనా యేసు ఎలా తెగించాడో, నీవు కూడా అదే పందాలు ఉంటే అసలు అసలు ప్రపంచం నువ్వు చూడగలుగుతావు, ఇక్కడే చూస్తావు.
ధన్యుడే ధన్యురాలు వార్త. గనుక ప్రియదేవుని బిడ్డలారా, క్రైస్తవ జీవితం చాలా సుందరమైంది, కానీ నామకార్థ క్రైస్తవులకి కాదు. లిమిటేషన్ లేకుండా దేవునితో నీ అనుబంధం పెనవేసుకోవాలి. అప్పుడే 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 అది అతి మధురం అవుతుంది. అలాంటి అద్భుతమైన మధుర ప్రపంచంలోనికి మనల్ని పరిశుద్ధాత్మ దేవుడు నడిపించునుగాక. ప్రార్థించారు. స్తోత్రం మా ప్రభా, దయగలిగిన తండ్రి, మాతో మాట్లాడే వాక్యం మాలో నూరంతలుగా ఫలింపజేయండి. కూడొచ్చిన బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమునకే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసునామ సంపూర్ణ జయం కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. Thank you.